నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన కథనం గురించి మాట్లాడుకుందాం. పేరు ధైర్య సైనికుడి న్యాయ పోరాటం.
అవును, ఇదొక సైనికుడి కథ. అతను తన ఊళ్ళో జరిగిన అన్యాయంపై ఎలా పోరాడాడు అనేది ఇందులో ఉంది. ఇంకా ఒక సైనికుడి డ్యూటీ కేవలం బార్డర్కే పరిమితమా, లేక సమాజంలో కూడా ఉంటుందా, ఇలాంటివన్నమాట.
సరే, ఇక కథలోకి వెళ్దాం. ఒక యంగ్ సోల్జర్ సెలవు మీద ఇంటికొస్తాడు. రాజస్థాన్లో ఒక చిన్న ఊరు. అతను ఊరి మార్కెట్కు వెళ్తాడు. అక్కడ ఏదో జరుగుతూ ఉంటుంది. అది చూసి ఆగిపోతాడు. అక్కడ లోకల్గా దరోగా అని పిలిచే ఒక పోలీస్ ఆఫీసర్, అంటే ఒక రకమైన లోకల్ పవర్ ఉన్న వ్యక్తి అనుకోవచ్చు.
ఓకే.
అతను, అతని మనుషులు కలిసి చిన్న చిన్న వ్యాపారులను వేధిస్తున్నారు. డబ్బులు లాక్కుంటున్నారు బలవంతంగా. పైగా ఎదురు మాట్లాడితే బెదిరించడం, కొట్టడం, ఇదంతా అధికారాన్ని తప్పుగా వాడటం. అందరి ముఖంలో భయం, ఎదురు తిరిగితే ఏమవుతుందో అని. ఆ దరోగా, అతని గ్యాంగ్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, మమ్మల్ని ఎవరూ ఆపలేరు అన్నట్టు.
పాపం, సరిహద్దులో శత్రువులతో పోరాడే సైనికుడికి తన సొంతవాళ్ల మధ్య కళ్లముందే ఇలా జరుగుతుంటే భరించడం కష్టమే కదా. నిజమే. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఇలాంటి చిన్న లెవెల్లో జరిగే కరప్షన్, పవర్ మిస్యూజ్ చాలా చోట్ల కామన్గా కనిపిస్తుంది, ముఖ్యంగా పల్లెటూళ్లల్లో.
అవును, జనం దానికి అలవాటు పడిపోతారో లేక భయపడి సైలెంట్గా ఉంటారో.
దాన్ని క్వశ్చన్ చెయ్యాలంటే చాలా ధైర్యం కావాలి. ఎందుకంటే అది ఒక వ్యక్తిని కాదు, ఒక సిస్టమ్ని, ఒక పవర్ని ఛాలెంజ్ చేయడం లాంటిది.
ఆ సైనికుడు, అతను ఆగలేకపోయాడు. నేరుగా ఆ దరోగ దగ్గరకు వెళ్ళాడు, కొంచెం కూడా సంకోచం లేకుండా. బహుశా ఆర్మీ ట్రైనింగ్ ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చిందేమో.
ఏమో. సహజంగానే ఆ దరోగకు కోపం వచ్చింది. అహంకారంతో ఆ సైనికుణ్ణి చూసి ఎగతాళి చేశాడు. నువ్వెవడివి నాకు చెప్పడానికి అన్నట్టుగా.
అప్పుడు ఆ సైనికుడు చెప్పిన మాటలు, అవి కథలో చాలా కీలకమనిపిస్తుంది.
అవును, ఏమన్నాడు?
ఈ యూనిఫామ్ సరిహద్దు దగ్గరే కాదు, అన్యాయం ఎక్కడ జరిగినా ఉంటుంది.
అబ్బా, ఎంత పవర్ఫుల్ మాట అది. అంటే సైనిక విధికి ఒక కొత్త మీనింగ్ ఇచ్చినట్లు. ఇది కేవలం బార్డర్ సెక్యూరిటీ కాదు, మోరల్ సెక్యూరిటీ కూడా అని.
ఆ మాటతో ఆ దరోగా ఇంకా రెచ్చిపోయాడు. తన అధికారాన్నే ప్రశ్నించినట్టు ఫీలయ్యాడు.
వెంటనే తన వాళ్లతో అటాక్ చేయమని సైగ చేశాడా?
అవును, కాని ఆ సైనికుడు రెడీగానే ఉన్నాడు. వాళ్ళు ఊహించలేదు. చాలా ఫాస్ట్గా, స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యాడు.
ఏం చేశాడు?
నేరుగా ఆ దరోగను పట్టుకొని అందరూ చూస్తుండగా గట్టిగా చెంపదెబ్బ కొట్టాడు.
అలాగా? అదెవరూ ఎక్స్పెక్ట్ చేసి ఉండరు.
అస్సలు లేదు. ఆ దెబ్బ కేవలం ఆ దరోగకే కాదు, అక్కడ పేరుకుపోయిన భయానికి, నిశ్శబ్దానికి తగిలినట్లు అనిపించింది.
కరెక్ట్. అది కేవలం ఫిజికల్ యాక్షన్ కాదు, అదొక సింబాలిక్ తిరుగుబాటు. ఇన్నాళ్లు అణిగి ఉన్న కోపానికి, భయానికి వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ లాంటిది.
అందుకేనేమో ఆ దెబ్బ తర్వాత మార్కెట్లో ఒక్కసారిగా రియాక్షన్ వచ్చింది.
అవును, అప్పటిదాకా భయంతో వణికిన జనం ఒక్కసారిగా అరవడం, దరోగకు వ్యతిరేకంగా నినాదాలు చేయడం మొదలుపెట్టారు.
ఆశ్చర్యంగా ఉంది కదా, ఒక వ్యక్తి చూపిన ధైర్యం ఇంత మార్పు తెస్తుందా?
అంటే జనంలో ఆల్రెడీ కోపముంది, కానీ దాన్ని బయటపెట్టడానికి ఒక లీడ్ కావాల్సొచ్చిందా?
అవును, చాలాసార్లు అలాగే జరుగుతుంది. ఒకరు ముందుకొస్తే అది మిగతా వాళ్లకి ఇన్స్పిరేషన్ అవుతుంది. ఒక భరోసా వస్తుంది, మనం ఒంటరి కాదు అని.
ఆ సైనికుడు ఆ రోల్ ప్లే చేశాడన్నమాట.
సరిగ్గా. దాని ఇమ్మీడియట్ రిజల్ట్ ఏంటంటే జనం ఒత్తిడి పెరిగింది కదా, దాంతో అధికారులు రియాక్ట్ అవ్వక తప్పలేదు. ఆ దరోగను వెంటనే సస్పెండ్ చేశారు. తర్వాత ఎంక్వైరీ చేసి జైలుకి పంపారు.
అంటే పబ్లిక్ ప్రెషర్ పనిచేసిందన్నమాట.
అవును, సిస్టంపై ప్రజల ఒత్తిడికి ఎంత పవరుంటుందో ఇది చూపిస్తుంది.
ఈ ఇన్సిడెంట్ తర్వాత ఆ సైనికుడు ఊళ్ళో హీరో అయిపోయాడు. అందరికీ ఒక హోప్లాగా కనిపించాడు. అతను జనంతో మాట్లాడి వాళ్లలో ధైర్యం నింపడానికి ట్రై చేశాడు. మీరు న్యాయం కోసం నిలబడితే మీ హక్కుల్ని ఎవ్వరూ లాక్కోలేరు అని చెప్పి వాళ్లలో కాన్ఫిడెన్స్ పెంచే ప్రయత్నం చేశాడు.
మంచిదే.
అవినీతి అనేది ఒక వ్యక్తితో పోయేది కాదు, అదొక నెట్వర్క్, ఒక సిస్టమ్ లాంటిది.
నిజమే. ఆ దరోగా వెనుక పొలిటికల్ సపోర్ట్ ఉందనే కథనం చెబుతోంది కదా. ఇలాంటప్పుడు ప్రాబ్లం రూట్కి వెళ్ళకపోతే అది మళ్ళీ ఏదో ఒక రూపంలో వస్తుంది.
అవును, సైనికుడు ఫేస్ చేసింది కూడా అదే. బెదిరింపులు స్టార్ట్ అయ్యాయి.
ఎవరి నుంచి?
ఆ దరోగ వెనుక ఉన్న ఒక పవర్ఫుల్ పొలిటికల్ లీడర్ మనుషుల నుంచి ఫోన్ కాల్స్ రావటం మొదలైంది. అతన్ని భయపెట్టి వెనక్కి తగ్గమని ప్రెషర్ తెచ్చారు. కథనం ప్రకారం ఆ లీడరే ఆ ఏరియాలో ఇలాంటి ఇల్లీగల్ పనులన్నిటికీ కింగ్ పిన్ అట.
ఓ, అంటే ఇప్పుడు ఫైట్ కేవలం ఒక కరప్ట్ ఆఫీసర్తో కాదు, ఒక స్ట్రాంగ్ పొలిటికల్ ఫోర్స్తో అన్నమాట. ఇది చాలా సీరియస్ టర్న్.
కరెక్ట్. ఇక్కడే అసలు టెస్ట్ మొదలవుతుంది. స్టార్టింగ్లో వచ్చిన ఆవేశం, ధైర్యం ప్రెషర్ పెరుగు కొద్దీ నిలబడుతుందా లేక తగ్గిపోతుందా?
ఇక్కడే ఆ సైనికుడి క్యారెక్టర్, అతని కమిట్మెంట్ తెలుస్తుంది. అతను బెదిరింపులకి లొంగలేదు.
వాళ్ళమ్మగారు కూడా భయపడి వద్దని చెప్పారట.
సహజమే కదా, తల్లి ప్రేమ.
అప్పుడు అతను అన్న మాటలు అతని డెడికేషన్ చూపిస్తాయి. నేను ఊపిరి పీల్చుకునేంతవరకు ఏ పేదవాడు ఒంటరిగా ఉండడు.
అబ్బా, ఇదేదో ఆవేశంలో అన్న మాట కాదు, ఒక డీప్ సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ నుంచి వచ్చింది.
అవును, అంటే అతను కేవలం యాక్షన్ హీరోలా కాకుండా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న వ్యక్తిలా కనిపిస్తున్నాడు.
అయితే ఇలాంటి టైంలో పర్సనల్ కరేజ్ ఎంతవరకు సరిపోతుంది? జనాల సపోర్ట్ ఎంతవరకు ఉంది?
అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఆర్గనైజ్డ్ ఇంజస్టిస్ని ఎదుర్కోవాలంటే పర్సనల్ కరేజ్ ఫస్ట్ స్టెప్ మాత్రమే. దానికి సోషల్ సపోర్ట్ యాడ్ అవ్వాలి. లేకపోతే ఆ వ్యక్తి ఒంటరి అయిపోతాడు, ఈజీగా అణిచేస్తారు.
మరి ఈ కథలో?
ఈ కథలో సైనికుడికి పెరుగుతున్న పబ్లిక్ సపోర్ట్ ఒక షీల్డ్లా పనిచేసింది. దరోగా ఇన్సిడెంట్ తర్వాత జనంలో వచ్చిన అవేర్నెస్ ఆ లీడర్ బెదిరింపుల టైంలో కూడా కంటిన్యూ అయింది. ఇది కేవలం సైనికుడి ఫైట్ కాదు, మా అందరి ఫైట్ అని జనం ఫీల్ అవ్వడం స్టార్ట్ చేశారు. ఆ సపోర్ట్ క్లైమాక్స్లో ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. ఆ పొలిటికల్ లీడర్ పరిస్థితి చేయి దాటిపోతుందని రియలైజ్ అయ్యి తనే డైరెక్ట్గా ఫీల్డ్లోకి దిగుతాడు.
తన పవర్, ఇన్ఫ్లుయెన్స్తో జనాల్ని బెదిరించి సైనికుణ్ణి ఐసోలేట్ చేసి ఇష్యూని క్లోజ్ చేద్దామని అనుకుని ఉంటాడు.
అతను తన మనుషులతో మార్కెట్కే వస్తాడు. కానీ ఈసారి సీన్ రివర్స్ అయింది.
అలాగా? ఏం జరిగింది?
ఇంతకుముందు దరోగా వచ్చినప్పుడు భయపడ్డ జనం ఇప్పుడు సైనికుడి వెనుక గట్టిగా నిలబడ్డారు. మొత్తం మార్కెట్, ఊరి జనమంతా ఒకటయ్యారు.
ఆహా, ఇది పర్సనల్ రెసిస్టెన్స్ నుంచి కలెక్టివ్ మూవ్మెంట్గా మారిన మూవ్మెంట్ అన్నమాట.
ఆ లీడర్, అతని మనుషులు జనాల్ని బెదిరించాలని చూస్తే జనం వెలకి తగ్గలేదు, ఎదురు నిల్చారు.
గట్టి పోటీ ఇచ్చారన్నమాట.
అవును. అక్కడ జరిగిన గొడవలో యునైటెడ్గా ఉన్న పీపుల్ పవర్ ముందు ఆ లీడర్ బలం సరిపోలేదు. అతని మనుషులు ఓడిపోయారు.
మరి ఆ లీడర్?
చివరికి ఆ పొలిటికల్ లీడర్ కూడా అరెస్ట్ అయ్యాడు. ఇది కేవలం ఒక ఫిజికల్ విక్టరీ కాదు, భయం మీద ధైర్యం గెలిచిన మోరల్ విక్టరీ.
ఈ సంఘటన తర్వాత సైనికుడి ఆలోచనల్లో కూడా ఒక మార్పొచ్చినట్టు కథనం చెబుతోంది కదా?
అవును. అతను రియలైజ్ అయ్యాడు, ఈ ఫైట్ కేవలం ఒకరిద్దరు కరప్ట్ వాళ్ళని శిక్షించడం గురించి కాదు. అసలు ప్రాబ్లం భయం మీద ఆధారపడ్డ సిస్టంలో ఉంది.
ఆ భయాన్ని తీసేసి జనాల్ని ఎంపవర్ చేయడమే రియల్ సొల్యూషన్ అని గుర్తించాడు. ఇది సూపర్ఫిషియల్గా చూడటం కాదు, రూట్ కాజ్ని అర్థం చేసుకోవటం.
అందుకే అతను అక్కడితో ఆగలేదు. ఆ ఊళ్ళోనే ఉండిపోయి యూత్కి ట్రైనింగ్ ఇవ్వడం, విలేజెస్ని ఆర్గనైజ్ చేయడం లాంటివి స్టార్ట్ చేశాడు.
అంటే వాళ్లల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచటం, వాళ్ల రైట్స్ గురించి చెప్పడం, అన్యాయాన్ని ప్రశ్నించే ధైర్యం ఇవ్వడం, వీటిపై ఫోకస్ పెట్టాడు.
అవును. ఒక స్పార్క్లా మొదలైన దాన్ని ఒక కంటిన్యూస్ చేంజ్ వైపు నడిపించడానికి ట్రై చేశాడనమాట.
ఇది గ్రాస్రూట్ మూవ్మెంట్స్ ఎలా బిల్డ్ అవుతాయో చూపించే మంచి ఎగ్జాంపుల్. ఒక ఇన్సిడెంట్ ఇన్స్పైర్ చేస్తుంది, కానీ ఆ ఇన్స్పిరేషన్ని నిలబెట్టాలంటే, దాన్ని కన్స్ట్రక్టివ్ ఎనర్జీగా మార్చాలంటే కంటిన్యూస్ ఎఫర్ట్ కావాలి.
భయాన్ని కలెక్టివ్ పవర్గా మార్చడం, పర్సనల్ కరేజ్ నుంచి సోషల్ ఎంపవర్మెంట్కి వెళ్లడం, ఆ ప్రాసెస్ ఇక్కడ క్లియర్గా కనిపిస్తోంది.
ఇది టెంపరరీ విక్టరీ కాదు, లాంగ్ టర్మ్ ట్రాన్స్ఫర్మేషన్కి ఫౌండేషన్ వేయడం లాంటిది.
కథనం ఎండింగ్ కూడా ఈ ట్రాన్స్ఫర్మేషన్ని చూపిస్తోంది. ఆ ఊరి వాతావరణం మొత్తం మారిపోయిందట.
ఎలా?
ఎక్కడైతే భయం ఉండేదో అక్కడిప్పుడు ఫ్రీడమ్, నవ్వులు కనిపిస్తున్నాయి. మార్కెట్ ప్రశాంతంగా ఉంది. జనం భయం లేకుండా పనులు చేసుకుంటున్నారు. ఇది కేవలం బయట మార్పు కాదు, వాళ్ల మైండ్ సెట్లో వచ్చిన మార్పు.
అవును. భయం పోయి భరోసా వచ్చినప్పుడు, నిస్సహాయత పోయి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు, అప్పుడే రియల్ చేంజ్ స్టార్ట్ అవుతుంది. ఆ మార్కెట్ ఇప్పుడు కేవలం బిజినెస్ ప్లేస్ కాదు, అది వాళ్ల ఫ్రీడమ్కి, యూనిటీకి సింబల్ అయింది.
చివరిగా కథనం ఒక మంచి సీన్తో ముగుస్తుంది. ఆ సైనికుడు ఊళ్ళో గుడి దగ్గర నిలబడి ఉంటాడు. అక్కడ అతను తన డ్యూటీ గురించి, ఒక సోల్జర్గా తన రోల్ గురించి కొత్తగా ఆలోచిస్తాడు. ఒక ఇంపార్టెంట్ పాయింట్ రియలైజ్ అవుతాడు.
ఏమిటది?
సరిహద్దులో ఉన్నా సరే, తన సొంత ఊళ్ళో ఉన్నా సరే, నిజమైన సైనికుడు న్యాయం కోసం పోరాడతాడు. అతని రెస్పాన్సిబిలిటీ కేవలం దేశాన్ని శత్రువుల నుంచి కాపాడటమే కాదు, తన దేశ ప్రజల గౌరవాన్ని, వాళ్ల హక్కుల్ని కూడా కాపాడటం అని తెలుసుకుంటాడు.
ఇది చాలా పవర్ఫుల్ కన్క్లూషన్. ఇది సైనికుడు, దేశభక్తి అనే పదాలకి చాలా బ్రాడ్, డీప్ మీనింగ్ ఇస్తోంది.
అవును. దేశ రక్షణ అంటే కేవలం బార్డర్ ప్రొటెక్షన్ కాదు, దేశంలో ఉన్న సిటిజన్స్ అందరి వెల్ఫేర్, వాళ్ల ఫ్రీడమ్, వాళ్ల రైట్స్ ప్రొటెక్షన్ కూడా అని చెప్తోంది.
నేషనల్ సెక్యూరిటీకి, సోషల్ జస్టిస్కి ఉన్న లింక్ని ఇది హైలైట్ చేస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే, మన లోకలో ఉన్న శత్రువులైన కరప్షన్, ఇంజస్టిస్, భయం, వీటిపై పోరాటం కూడా దేశభక్తే అని ఈ కథనం అంటున్నట్లుంది.
అద్భుతంగా చెప్పారు. సో ఈ కథనం నుంచి మనం నేర్చుకోవాల్సిన మెయిన్ లెసన్ ఏంటి? బహుశా ఇదేనేమో.
ఒక్క ధైర్యస్వరం, అది ఎంత చిన్నదైనా సరే, ఒక విప్లవానికి నాంది పలుకుతుంది. జనం నిజం కోసం, న్యాయం కోసం ఒకటిగా నిలబడితే వాళ్ళని ఆపే శక్తి ఏదీ ఉండదు. అది పొలిటికల్ పవర్ అయినా, కరప్ట్ సిస్టమ్ అయినా.
ఖచ్చితంగా. యూనిటీ స్ట్రెంగ్త్, నిజాయితీ ఇంపార్టెన్స్ ఇవి క్లియర్గా తెలుస్తున్నాయి. అయితే ఇది కేవలం ఒక ఐడియలిస్టిక్ ఎండింగ్ కాదు, ఒక ప్రాక్టికల్ మెసేజ్ కూడా.
అవును. ఓవరాల్గా చూస్తే మార్పు అనేది ఒక వ్యక్తితో, ఒక సంఘటనతో మొదలవ్వచ్చు. కానీ అది రియల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలంటే, అది నిలబడాలంటే collective effort, collective consciousness, continuous commitment చాలా అవసరం.
ఆ సైనికుడు చేసిందదే. ఒక స్పార్క్ని ఫైర్గా మార్చాడు. ఆ ఫైర్ ఆరిపోకుండా చూశాడు.
ముగింపుగా ఈ కథనం మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో వదిలేస్తుంది.
అవును. దాని గురించి శ్రోతలు కూడా ఆలోచించవచ్చు. పర్సనల్ కరేజ్ సిస్టమిక్ చేంజ్కి ఎంతవరకు దారితీస్తుంది? ఒక వ్యక్తి మొదలుపెట్టిన ఫైట్ నిజంగా సిస్టమ్ని మార్చగలదా? ఒకవేళ మార్పు వస్తే ఆ మార్పును నిలబెట్టుకోవడానికి, దాన్ని పర్మనెంట్ చేయడానికి సొసైటీ రోల్ ఎంత ఇంపార్టెంట్? సిస్టమిక్ చేంజ్కి సోషల్ అవేర్నెస్కి మధ్య ఉన్న రిలేషన్షిప్ ఏంటి? ఈ ప్రశ్నలు ఈ కథనం మన ముందుంచుతుంది.